I'm sorry. కూర్చోండి.
మీరు కూర్చోండి.
వీలు పడలేదు, పట్టుకోరా.
నేను వచ్చిన విషయం ఏమిటంటే, మా నాటకంలో ఒక ఆయనకు సడన్ గా సుస్థి చేసింది.
చెప్పండి.
రేపు నాటకం ఏం చెయ్యాలో తోచడం లేదు. మీరైతే ఆ వేషానికి బాగుంటారని చెప్పాను.
నాటకమా?
అవును.
నేనా?
ఏం భయమా? 25 రూపాయలు ఇస్తారు. అది మీకు ఉపయోగపడుతుందని.
నేను యాక్ట్ చేస్తానండి.
మాకు కావాల్సింది హీరో వేషానికి సార్. ఏమంటారు? రండి, వాళ్ళకు మిమ్మల్ని పరిచయం చేస్తాను.
వెళ్ళరా, 25 రూపీస్. 5 minutesలో వచ్చేస్తాను.
అవును, మీరంతా భోంచేశారా?
లేదండి.
ఎక్కడ భోంచేస్తారు?
అది ఇక్కడే సెల్ఫ్ కుకింగ్.
అయితే భోంచేసి రండి.
అది పర్వాలేదు, తర్వాత చూసుకోవచ్చు.
అది కదండి, మనం కరువు పాకు వెళ్ళటానికి అరగంట పడుతుంది. ఇవాళ రిహార్సల్స్ ఉన్నా ఉండొచ్చు. ఇక ఈ పూటకు వస్తే మీరు భోంచేసి రండి, అప్పటిదాకా నేను వెయిట్ చేస్తాను. భోజనం రెడీయే కదా?
అదంతా ఎప్పుడో రెడీ. రెడీ?
ఎప్పుడో రెడీ.
మరి ఇంకే భోంచేయండి. నేను భోంచేసే వచ్చాను, అందుకే చెప్పాను.
అమ్మయ్య, మేము ముగ్గురం కలిసి భోజనం చేయటం అలవాటు, అందుకు సంకోచపడుతున్నాడు బాబు.
ముగ్గురు నిదానంగా భోంచేయండి. కౌంటర్ మీ ఖర్చేనా?
మీరు కూర్చోండి. ఇంటికి వచ్చిన మనిషికి పని చెప్తానా? బాగుండదు.
బాగుండదు, అది బాగుండదు. మీరు కూర్చోండి, మేము భోజనం చేసి వస్తాం. అది నెయ్యి తీసుకొచ్చారా లేదా అని. ఆవకాయ సారేరా, భోంచేసి వస్తా. అన్నం చెయ్యి పెట్టద్దురా, గరిటతో తీయాలి. Dirty fellow. సరే, ప్లేట్లు ఎక్కడ?
ఇదిగోరా గరిటె.
పులుసుందా? రా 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 రా, కూర్చో కూర్చో. ఇదిగో చారు.
ఇదిగో పులుసు.
చారు వేడిగా ఉందా? చెప్తానుగా. సరే, నెయ్యి ఉందా? నెయ్యి ఉందారా?
అదేది
అన్నం ఎక్కడ? ఇదిగో అన్నం. అన్నం చాలా అంటే చెప్పాలి, నాకు తెలియదు.
నెయ్యి,
నెయ్యి చాలరా,
అప్పడం ఎక్కడరా? అప్పడం
ఇంకొంచెం
నెయ్యి,
నెయ్యి తన్నంత అప్పడం కలుపుకుంటుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
నీకు కూడా నెయ్యి.
ఇదిగో నెయ్యి.
సరే,
అప్పుడే
ఎలా ఉంది? బాగుందా? నాకు పులుసు కావాలి. కాలీఫ్లవర్ వద్దురా, నాకు నచ్చవన్నీ తెలుసు కదా.
సరే
మునక్కాయలు వై.
చాలరా,
అది
చాలా
ఇదేంటి?
చాలు.
చారా మజ్జిగ.
మజ్జిగ చాలు.
ఆవకాయ కదా.
ఆ జాడీలో చూడు.
ఆవకాయ కదా,
ఇదిగోరా,
చారుతో ఆవకాయ కలుపుకు తినాలి.
తొందర కానీ రా. 25 రూపీస్ రా.
ఆవకాయ కావాలా?
మంచినీళ్ళు రా.
ఇదిగా ఆవకాయ. చెప్పానుగా, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. చాలరా చాలరా చాలరా, ఓవర్ యాక్టింగ్ కదా.
ఈ ఎక్కిళ్ళతోనే చేస్తాడు రా వీడు.
మజ్జిగ కొంచెం పోసుకో.
చాలే, ఆపండ్రా. వీడే వెధవ ఓవర్ యాక్షన్ చేసి చెడగొట్టాడు.